మనం దగ్గరుండి చేసుకుంటామన్న ఉద్దేశం ఉంటేనే ఫీల్డ్కి దిగాలి. వచ్చి మనం ఏదో చేయాలని ఒక ప్యాషన్ ఉండాలన్న, దీంట్లో హార్డ్ వర్క్ ఉండాలి. లేదు నేను లేబర్ని పెట్టుకుంటా ఎన్నో కూర్చుంటా చేసుకుంటా అంటే కుదరదు. haryana కు ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పాలిస్తుంది అన్న. haryana బర్రె పాలిస్తుంది.
ఓకే,
రేట్ల విషయంలో వస్తే మన దగ్గర అవే రేట్లు ఉన్నాయి, అక్కడ కూడా అవే రేట్లు ఉన్నాయి. కాకపోతే మనకి ఇక్కడ నష్టపోతున్నాం అంటే ట్రాన్స్పోర్ట్, వీళ్ళ కమిషన్లు ఇవ్వడము ఇక్కడ కొంచెం ఎక్కువ అవుతుంది. నీకు లేబర్ బీఆర్లు ఉంటారు కాబట్టి కూడా వాళ్ళు రాత్రి రాత్రి పోయే అవకాశం ఉంటుంది. ఆయన లేని పరిస్థితుల్లో ఏం చేయాలి, ఆయన చేసే పని అంతా నువ్వే చేయాలి.
దూడల విషయంలో అయితే జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
జాగ్రత్తగా చూసుకుంటున్నాం.
మీ ఫామ్లో హైయెస్ట్ పాలిచ్చే ఎన్ని లీటర్ల పాలిచ్చే గేదె ఉంది మీ ఫామ్లో? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం కూడా మజర్బాయ్ డైరీ ఫామ్లో ఉన్నామండి. రైతులు అయితే కొనుగోలు చేయడానికి వచ్చారు, అడుగుదాం. నమస్తే అండి, మీ పేరు ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు లింగస్వామి అన్న.
మీరు ఎక్కడ లొకేషన్ మనది?
మాది యాదాద్రి భువనగిరి అన్న, భువనగిరి నుంచి వచ్చినాము.
భువనగిరి నుంచి వచ్చారు. ఇక్కడ ఈ మజర్బాయ్ డైరీ ఫామ్కి వచ్చారు.
అవునన్నా.
ఓకే, ఎట్లా ఉందన్న ఈరోజు వచ్చిరా? ఇదివరకు వీడియోస్ ఏమన్నా చూసి మళ్ళీ వచ్చిరా?
అంటే ఇంతకుముందుకు తీసుకెళ్ళాం కానీ ఇక్కడ తీసుకెళ్ళలేదు, haryana నుంచి వెళ్ళి కొనుగోలు చేసుకున్నాము.
ఓకే.
ఆల్రెడీ డైరీ రన్ అవుతుంది. ఇది యూట్యూబ్ మీ ఛానల్ ద్వారానే ఈ వీడియోస్ అన్నీ చూసి ఇక్కడికి వచ్చినాము. ఈ అన్న వాళ్ళకి కాల్ చేసినాము. కాల్ చేస్తే ఈరోజు ఫ్రెష్గా లోడ్ వచ్చిందన్నారు.
ఓకే.
వాస్తవానికి అయితే 2 లోడ్లు వచ్చినాయి. చూస్తున్నాము, తీసుకెళ్దామని వచ్చినాము. ఒక 5-6 గేదెలు తీసుకెళ్దామని వచ్చినాము.
ఓకే,
చూసినాము, గేదెలు అయితే బాగున్నాయి. ఒకసారి రేట్లు మాట్లాడి తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
తీసుకెళ్దామని అనుకుంటున్నాను. ఓకే, మీ ఫామ్ దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయన్న ఇప్పుడు?
మా 40 వరకు ఉన్నాయన్న.
40 వరకు ఉన్నారు.
అవును.
40 కూడా ఎక్కడ కొనుగోలు చేశారు?
అంటే కొన్ని కొన్ని అంటే డైరెక్ట్ haryana నుంచి కన్సల్ట్ అయ్యి అక్కడి నుంచే తీసుకొచ్చినాము, అక్కడ డెలివరీ చేసిరు. అప్పుడు సెట్ అయిపోయింది.
మీరు వెళ్ళిరా haryana కి వెళ్ళిరా మీరు?
మేము ఒకసారి వెళ్ళడం జరిగింది. తర్వాత వాళ్ళతోనే కన్సల్ట్ అయ్యి వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ డెలివరీ చేసి మాకు పాలన్నీ చూపించి కాంట పైన అప్పుడు మళ్ళీ వాళ్ళు ఒక 15 రోజులు ఇక్కడ ఉండి లేబర్ అంతా వచ్చి సెట్ చేసి తర్వాత మళ్ళీ వాళ్ళు బయలుదేరడం జరిగింది.
ఓకే, 40 గేదెలు కూడా haryana వే ఉన్నాయి. haryana నుంచి తీసుకొచ్చినవి ఉన్నాయి 4 లోకల్.
haryana కొన్ని లోకల్ కూడా ఉన్నాయి అనుకో, బీబీనగర్ అంటే kondamadugu ఉంది కదా, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి.
ఓకే, అక్కడ ఉన్నాయి. కాకపోతే 2 సార్లు పోయిరా haryana కి? 2 బ్యాచ్లు తెచ్చిరా?
2 బ్యాచ్లు తెచ్చినాం.
2 బ్యాచ్లు తెచ్చిరు. ఓకే, ఒకసారి మీరు ఫస్ట్ వెళ్ళినప్పుడు అక్కడ మీ అవగాహన ఎట్లా ఉంది, మీ పరిస్థితి అట్లా, మీకు అనుభవం ఎట్లయింది?
అంటే మేము వేరే వాళ్ళని ఎక్స్పీరియన్స్ ఉన్న అతన్ని తీసుకెళ్ళడం జరిగింది. మాకేం తెలియదు కాబట్టి ఒక అనుభవం ఉన్న రైతుని తీసుకెళ్ళడం జరిగింది.
తీసుకెళ్ళారా? ఓకే.
తీసుకెళ్ళి తీసుకొచ్చినాము. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం దాంట్లో అవకతవకలు జరిగినాయి. రేట్ల విషయంలో కానీ కొంచెం అవకతవకలు జరిగినాయి. మనకు అక్కడ అనుభవం లేకపోవడం కానీ,
ఓకే, మరి ఇప్పుడు ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్ ఏం చేయలేదు, ఏం మాట్లాడలేదా?
అంటే బర్రెలు అయితే మంచిగా చూసుకున్నానే రేట్ల విషయంలో మనకు ఏం మాట్లాడలేకపోవడం జరిగింది అక్కడ.
ఓకే, అంటే గేదెలు అయితే మంచి సెలెక్ట్ చేసిండు, కానీ రేట్ల విషయానికి వస్తే మాత్రం అటు ఇటు అయినాయి.
అట్లా సెలెక్ట్ చేయడం జరిగింది. అవును,
ఎంత పడ్డాయి అందాజ అప్పుడు తెచ్చిన దాంట్లో?
అప్పుడు మాకు అక్కడ 120 వరకు పడడం జరిగింది. ఇక్కడ ట్రాన్స్పోర్ట్, ఫుడ్ ఖర్చు అది అని ఎక్స్ట్రా మళ్ళీ ఒక 20,000 వరకు ఒక గేదె పైన 20,000 రావడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కానీ, ఫుడ్ కానీ, లేబర్ ఛార్జ్ కానీ 20,000 ఒక గేదె పైన 20,000 ఎక్కువ రావడం జరిగింది.
మొత్తం 20,000. ఓకే, మొత్తం అంటే దాని మొత్తం ఎంత అయింది? 20 గేదెలు ఇంటూ 10
ఒక్కొక్క గేదె మాకు అప్పుడు 1,40,000 వరకు పడింది విత్ డెలివరీ లేబర్ ఛార్జెస్తో సహా.
1,40,000 పడింది. మన ఫామ్ దగ్గరికి లొకేషన్కి వచ్చడానికి 1,40,000 పడింది.
లొకేషన్ అవును.
ఎప్పుడు ఏ ఇయర్ అండి? లాస్ట్ ఇయరా? లాస్ట్ ఇయర్ ఇయరే 2024లోనే అయింది ఇది.
ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ 2024. అవును.
ఓకే. haryana లో ఏ డిస్టిక్ వెళ్ళారు మీరు? ఎన్ని రోజులు ఉన్నారు అక్కడ?
1 వీక్ ఉండడం జరిగింది.
1 వీక్ ఉన్నారా? 1 వీక్ తిప్పి చూపించారా?
అవును, 8 డేస్ ఉన్నాం.
అందరు రైతుల దగ్గర కొనుగోలు చేశారా లేకపోతే ఇట్లా ఫార్మ్స్ ఉన్నాయా?
లేదు, అక్కడ కూడా సంతనే అన్న, సంతలోనే తీసుకోవడం జరిగింది.
అచ్చా, haryana లో సంతలో కొనుగోలు చేశారు.
అవును, అక్కడ 365 డేస్ సంత జరుగుతూనే ఉంటుంది, సంతలోనే తీసుకోవడం జరిగింది.
ఓకే ఓకే.
కాకపోతే అక్కడ ఏంటంటే మార్నింగ్ 7 నుంచి వెళ్ళి మార్నింగ్ 11 వరకే ఉంటుంది. డైలీ 365 రోజులు సంత ఉంటూనే ఉంటుంది.
సంతలో ఉంటుంది. ఓకే, ఆ సంతలోనే కొనుగోలు చేశారు.
అవును, కొనుగోలు చేయడం జరిగింది.
ఓకే, మరి అది బాగానే పాలిస్తున్నాయి మరి సంతలో అంటే?
కొన్ని ఇస్తున్నాయి అంటే మంచిగానే ఇస్తున్నాయిలే. మన లోకల్ బ్రీడ్కి haryana బ్రీడ్ కంపేర్ చేస్తే Haryana breed better, milk better.
Haryana breed better, Milk better.
అవును, రేట్ల విషయంలో వస్తే మన దగ్గర అవే రేట్లు ఉన్నాయి, అక్కడ కూడా అవే రేట్లు ఉన్నాయి.
Okay
కాకపోతే మనకి ఇక్కడ నష్టపోతున్నాం అంటే ట్రాన్స్పోర్ట్, వీళ్ళ కమిషన్లు ఇవ్వడము ఇక్కడ కొంచెం ఎక్కువ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడైతే ఏమవుతుందంటే అక్కడ నుంచి ఇక్కడ తెస్తారు కాబట్టి అదే 1,20,000 1,30,000కు దొరుకుతున్నాయి కాబట్టి మనకు ఒక్కొక్క గేదె పైన మనం ఎలాగో తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఒక గేదె పైన ఒక మినిమం ఒక 10,000 15,000 తక్కువ దొరుకుతాయి ఇక్కడ అని మేము అదే ఉద్దేశంతో వచ్చినాము.
ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు చూసారా గేదెలు ఎట్లా ఉన్నాయి ఇక్కడ? మరి బాగున్నాయి, చూసారు.
బాగున్నాయి అన్న గేదెలు అయితే బాగున్నాయి, చూసినాం, బాగున్నాయి. అన్ని murra జాతికి సంబంధించిన బ్రీడ్ ఉన్నాయి, కొన్ని మిన్నే ఉన్నాయి.
మీరే చేసుకుంటారు ఫామ్ దగ్గర?
లేదన్న, లేబర్లు ఉన్నారు.
లేబర్ ఉంటారు.
అవును,
ఓకే, ఎంతమంది ఉంటారు లేబర్కి?
5గురు ఉంటారు.
పాలు ఎంత అమ్ముతారన్నా మీరు? జరుగుతుంది.
మా దగ్గర వచ్చేసి రేటు తక్కువనే ఉందన్న, బోనీరు కాబట్టి మాకు లోకల్లోనే చేసుకుంటాం కాబట్టి 75 రూపీస్ లీటర్ యావరేజ్గా.
ఓకే,
అదే hyderabad ఇక్కడ ఏరియాలో అయితేనే 100 రూపీస్ లీటర్ ఉంది. అట్లా
ఎన్ని లీటర్ల పాలు సప్లై అవుతాయి రోజు మీద వచ్చేసి?
300+ సప్లై అవుతున్నాయి.
300+ సప్లై అవుతాయి.
అవును
ఓకే, మీరు అవగా అక్కడ haryana కి వెళ్ళిన తర్వాత ఇక మొత్తం ఓన్లీ దీని మీదనే మనకి మైనస్ అయింది, రేట్ల విషయమే మైనస్ అయింది మనకి.
అవును.
ఓకే,
తర్వాత నెక్స్ట్ టైం వాళ్ళు ఇవ్వడంలోనే బెటర్ అనిపించింది.
నెక్స్ట్ టైం మీరు వెళ్ళలేదు,
నెక్స్ట్ టైం మేము వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళినాము, తర్వాతతోనే వాళ్ళతోనే కన్సల్ట్ అయ్యి వాళ్ళతోనే తెప్పించినాము.
అది కూడా సంతలో తీసుకున్నారా లేకపోతే ఫార్మ్స్లోనా?
ఇక వాళ్ళు ఎక్కడ తెచ్చారో ఏమో తెలియదు కానీ గేదెలన్నీ చూసుకొని అమౌంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే, ఆన్లైన్లో చూసుకొని గేదెలు తీసుకున్నారు.
వాళ్ళు మనకు గేదె నచ్చిందా లేదా అని చెప్పి వాళ్ళు వీడియో కాల్ చేయడం కానీ, వీడియో తీసి మనకు పంపించడం కానీ జరిగింది. మనం ఓకే అన్న తర్వాతనే వాళ్ళు దాన్ని లోడ్ చేసి తీసుకురావడం జరుగుతుంది.
ఓకే, దారి మధ్యలో ఎలాంటి సమస్యలు ఏమైనా వచ్చాయా? ఫస్ట్ లోడ్ కానీ సెకండ్ లోడ్ కానీ haryana నుంచి hyderabad వచ్చేటప్పుడు, మీ భువనగిరి వచ్చేటప్పుడు
ఇక జర్నీలో వస్తూనే ఉంటాయి చిన్న దూడలకు చాలా ఇబ్బంది అయిపోతుంది. అవి వాళ్ళ కిందనే వేసుకొస్తారు కాబట్టి అవి వీడికి వచ్చి సెట్ అయ్యేంత వరకు కూడా ప్రాబ్లమే వాటితోనే.
ఇబ్బంది అయిపోతుందా?
బర్రెలు అంటే కొంచెం అటు ఇటు చిన్న చిన్న గాయాలు అవుతూనే ఉంటాయి. సరే అవి తట్టుకుంటాయి, వారికి కెపాసిటీ ఉంది తట్టుకుంటాయి. ఈ చిన్న ఏమవుతుంది అంటే కింద వేస్తారు కాబట్టి కొంచెం ఇబ్బంది అని వీడికి వచ్చే వరకు బతుకుతాయని డౌటే.
ఇబ్బంది, డౌట్.
అట్లా
మీకేమన్నా చనిపోవడం కానీ జరిగినాయా?
మేము ఫస్ట్ టైం తీసుకొచ్చిన దాంట్లో మాకు 4 దూడలు బతికినాయి.
10లో బతికినాయి.
పదిట్లలో 4 దూడలు మాత్రమే బతికినాయి, 6 దూడలు రన్నింగ్లోనే చనిపోయినాయి.
అయ్యో,
అవి ఇట్లా మా దగ్గరికి వచ్చినాకనే ఒక 1 వీక్ 15 డేస్ పాలు మంచిగా వదిలిపెట్టి సెట్ చేసుకున్నాం. కానీ లేదంటే అవి కూడా ఇంకొక 1 డే 2 డేస్ అయితే అవి కూడా పోయేటివే.
ఓకే, సెకండ్ టైం దాంట్లో వాళ్ళు పంపించిన దాంట్లో బాగా వచ్చినాయి మరి అవి కూడా
మేము దుడ్డలు ఉంటేనే తీసుకుంటామని చెప్పడంతో వాళ్ళు కొంచెం కేరింగ్ తీసుకొని తీసుకొచ్చారు.
కేరింగ్.
దాంట్లో ఒక 2 పోయినాయి సెకండ్ టైం తీసుకొచ్చాము.
ఓకే,
అవును, దాంట్లో అక్కడ నుంచి తీసుకురావచ్చా జర్నీలో పక్క దుడ్డల మీద నమ్మకం పెట్టుకోవద్దన్న.
నమ్మకం పెట్టుకోవద్దు.
అవును,
ఇక్కడైతే మనకి ఇబ్బంది ఉండదు కదా ఇక్కడైతే
అదే మన దగ్గర క్రాసింగ్ ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు బేబీ ఉన్నాయి తీసుకెళ్తాం కాబట్టి మనది ఎంత 1 అవర్ జర్నీ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
ఏం ప్రాబ్లం ఉండదు, దూడలు సేఫ్గా ఉంటాయి మనకి.
అవును, మనకు కావాల్సింది దూడలే అన్న. అట్లా దూడల మీదనే మనం డిపెండ్ అవుతాం కాబట్టి మనం ఇప్పుడు వేరే వాళ్ళు అయితే ఏం చేస్తారంటే hyderabad సైడ్ అయితే పాలు ఇవ్వగానే పాలు ఇచ్చిన వాళ్ళు పిండుకుంటారు, తర్వాత అమ్మేస్తారు కదా. మనం అట్లా కాదు, మనం దీన్ని కూడా మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుంటాం కదా అన్న. మనం రైతులం కదా, బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకుంటాం మనం అట్లా.
అవును అవును. ఓకే, ఇప్పుడు ఈ మజర్బాయ్ dairyfarm రాకముందుకు మిగతా చుట్టుపక్కల ఏమైనా dairyfarm తిరిగారా,
అంటే విజిట్ చేసినాం, చాలా dairyfarms విజిట్ చేసినాం.
చేశారా? ఎట్లా ఉన్నాయి అక్కడ ఈ dairyfarm కి మిగతా డైరీ
ఇవి మేము ఫస్ట్ టైం వచ్చినాము, ఇప్పుడే వచ్చినాము అంతే, చూస్తున్నాం బాగుంది.
బాగుందా మరి? ఓకే, అక్కడ మిగతా వాటికన్నా కంపేర్ చేస్తే ఎట్లా ఉంది?
అదేనా ఇక్కడైతే గేదెలు అయితే బాగున్నాయి. మేము అన్ని విజిట్ చేసినాం దాదాపు శంషాబాద్లో ఒక 3-4 dairyfarm రాయల్ అవన్నీ ఉన్నాయి. తిరిగి తిరిగి వచ్చినాము. ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాము, చూసినాం, గేదెలు అయితే బాగున్నాయి.
బాగుంది.
ఒకసారి రేట్ల విషయం ఎలా ఉన్నాయో పోయి మాట్లాడితే తెలుస్తుంది మనకు.
ఓకే, పాలు చూసుకుంటారా ఇక్కడ?
అలాగా
పాలు చూసుకుంటారా? గేదె సెలెక్ట్ చేసు.
చూసుకుంటాం, మన గేదె నచ్చిందా గేదె సెలెక్ట్ చేసుకొని పాలు చూసుకొని రేటు మాట్లాడుకొని తీసుకెళ్తాం.
ఓకే,
ఒక 5-6 తీసుకెళ్దామని అనుకున్నాం ఇప్పుడు.
ఒక 5-6 కొనుగోలు చేయడానికి వచ్చారు మీరు, భువనగిరి నుంచి వచ్చారు.
అవును,
ఓకే, ఇప్పుడు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులకు మీరేం సలహాలు చేస్తారన్న? మీరు ఇప్పుడు 4-5 సంవత్సరాలు చేస్తారా లేకపోతే రీసెంట్ లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తారు కాబట్టి మీకు ఎంతో అంత అవగాహన వచ్చి ఉంటుంది.
లేదన్నా మేము రీసెంట్గానే వచ్చినాము. అవును.
కొత్తగా వచ్చే ఈ ఫీల్డ్లోకి వచ్చే రైతులకు మీరేం సలహాలు ఇస్తారు?
సలహాలు అంటే ఏం లేదన్న, మనకు పెద్ద అనుభవం లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినాము మనం కూడా.
అవును, 1 ఇయర్ అయితే అయింది కదా.
మనకు వచ్చిన తక్కువ రోజులలో వచ్చిన అనుభవం ఏంటంటే మనం దగ్గరుండి చేసుకుంటామన్న ఉద్దేశం ఉంటేనే ఫీల్డ్లోకి దిగాలి. వచ్చి మనం ఏదో చేయాలని ఒక ప్యాషన్ ఉండాలన్న, దీంట్లో హార్డ్ వర్క్ ఉండాలి, అట్లా ఇంట్రెస్ట్ ఉండాలి. లేదు నేను లేబర్ని పెట్టుకుంటా ఎన్నో కూర్చుంటా చేసుకుంటా అంటే కుదరదు.
ఓకే.
దీంట్లో అయితే ప్యాషన్తో చేయాలి ఖచ్చితంగా, కష్టపడే తత్వం ఉండాలి. నీకు లేబర్ బీఆర్ఓలు ఉంటారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు రాత్రి రాత్రి పోయే అవకాశం ఉంటుంది. ఆయన లేని పరిస్థితుల్లో ఏం చేయాలి, ఆయన చేసే పని అంతా నువ్వే చేయాలి. ఇప్పుడు పేడెత్తడం కానీ, పాలు తీయడం కానీ, గడ్డి వేయడం కానీ, దాన వేయడం కానీ, నీళ్ళు తాపడం కానీ టైం టు టైం మెయింటెనెన్స్ ఉండాలి. మెయిన్ డైరీలో సక్సెస్ కావాలంటే టైమింగ్ ఉండాలన్న. Timing is most important.
Okay, ఇప్పుడు వర్కర్స్ మీ దగ్గర అంత మంచిగానే ఉన్నారా? ఎప్పుడైనా తప్పకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారా?
ఓకే అయినారు, మేము కూడా ఇదే ఉన్నాం కాబట్టి సెట్ అయిపోతుంది మనకు. మేము చేస్తూనే ఉంటాం, లేబర్ పైన ఇండిపెండెంట్గా చేస్తూనే ఉంటాం.
ఓకే, మీరు కూడా చేసుకుంటారు కాబట్టి ఇబ్బంది లేకుండా.
మనం 24 అవర్స్ సర్వీస్ చేయాలి. వాటిని ఇష్టంగా భావిస్తేనే అవి మనకు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాయి అన్న. అంతే
ఓకే, ఇష్టంతోనే చేసుకుంటుండే ఇప్పటిదాకా.
చేసుకోవాలి. అవును,
ఓకే, ఇప్పుడు ఇది మీ దగ్గర దూడలు ఏమన్నా అంటే బ్రీడ్ పర్పస్లో పెంచారా? ఏదో ఇప్పటిదాకా ప్రెగ్నెంట్ సోడి ఏమన్నా వచ్చాయా?
అంటే పెంచుతున్నాం అన్న ఇప్పుడే కదా, మొన్ననే కదా మంచిగా పాలు డైలీ ఒక 2 నుంచి 3 లీటర్ వదిలిపెట్టి పాలు వదిలిపెట్టి తర్వాత మనం తీసుకుంటున్నాం అట్లా
పెంచుతున్నారు ఇప్పుడు. ఓకే, రోజుకి ఒక హాఫ్ లీటర్ లీటర్ తప్పుతారా దూడకి? లీటర్
అన్న. ఈవినింగ్ 1 లీటరు, సాయంత్రం 1 లీటర్ కన్ఫర్మ్ వదిలిపెడుతున్నాం బేబీలకు.
వదిలిపెడుతున్నారు.
అవును, మనం బ్రీడ్ డెవలప్మెంట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం పెట్టి తేవాలంటే లక్ష లక్ష 50,000 పెట్టి తేవాలంటే మనకు సెట్ కాదు.
ఓకే
అదే మన దగ్గర పెరిగిన బేబీ మన కంట్రోల్ ఉంటుంది, అది మనకు అనుకూలంగా ఉంటుంది అట్లా.
ఓకే, దూడల విషయంలో అయితే జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
జాగ్రత్తగా చూసుకుంటున్నాం.
మీ ఫామ్లో హైయెస్ట్ పాలిచ్చే ఎన్ని లీటర్ల పాలిచ్చే గేదె ఉంది మీ ఫామ్లో?
మన ఫామ్లో వచ్చేసి 16 వరకు ఉందన్న.
16 వరకు.
15 to 15.5 16 ఒక్క గేదె ఉంది.
ఓకే ఓకే. అక్కడ haryana నుంచి వచ్చిందా?
haryana నుంచి వచ్చింది. అది మార్నింగ్ మంచిగా ఇస్తుంది అది 16 15.5 16 ఇచ్చింది అది హైయెస్ట్.
హైయెస్ట్.
ఇంకా యావరేజ్గా 12 12 లీటర్స్ చాలా ఇస్తున్నాయి, అన్ని ఇస్తున్నాయి. ఇంకా అన్నీ కొన్ని కొన్ని 3 3 అంటే per day per time 3 3 ఇచ్చేటివి ఉన్నాయి, 4 4 ఇచ్చేటివి ఉన్నాయి, 5 5 ఇచ్చేటివి ఉన్నాయి, 6 3 6 6 ఇచ్చేటివి కొంచెం రేర్గా ఉంటాయి. 5 5 అయితే మినిమం ఇస్తున్నాయి, మినిమం ఇస్తున్నాయి, మినిమం ఇస్తున్నాయి.
సో 5 5 అయితే మినిమం ఇస్తున్నాయి. ఓకే.
haryana కు ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే పాలిస్తుంది అన్న. haryana బర్రె పాలిస్తుంది. మన లోకల్ బర్రెలు ఉన్నాయి, మనకు అప్పటి నుంచి ఉన్నాయి బర్రెలు. నాకు వాటితో వచ్చిన అనుభవం ఏంటంటే వాటి ఎంత ఫుడ్ పెట్టినా ఎంత మెయింటైన్ చేసినా అవి మినిమం 300 3.5 లీటర్లు ఇచ్చేది పెద్ద విషయం అయిపోతుంది మన తెలంగాణ బ్రీడ్కి. అదే haryana బ్రీడ్ సక్సెస్ఫుల్ అయిందనుకో పూట ఒక 6 లీటర్లు 6.5 ఇచ్చే అవకాశం ఉంటుంది. అట్లా
ఇప్పుడు దానా ఏమి ఇస్తున్నారో మన కాడ?
దాని మనం పత్తి, చున్ని, కొబ్బరి ఇవి ఒక 3-4 రకాల ఐటమ్ పెడతాం
పెడతారు. ఒక గేదెకి ఎన్ని కేజీలు ఇస్తారో?
అన్నా.
ఒక గేదెకి ఎన్ని కేజీలు వేస్తారు రోజు మీద వచ్చేసి?
కేజీ అనేది ఏం లేదని యావరేజ్గా గేదె సైజుని బట్టి మేము ఫుడ్ ఇస్తాం, క్వాంటిటీ ఇస్తాం.
ఫుడ్ వేస్తారు.
అవును అవును,
సైజుని బట్టే వేస్తారు. ఇక సైజు దాన్ని పాలు ఇచ్చేదాన్ని బట్టి మీరు ఫుడ్ ఇస్తారు.
మనం ఫుడ్ ఇస్తాం. కొంచెం పాలు ఎక్కువ ఇచ్చేదానికి కొంచెం దానా కూడా ఎక్కువ ఇస్తాం. అట్లా
మీరు గ్రాస్ ఏం వాడుతున్నారో? ఎండుగడ్డ, పచ్చిగడ్డ?
మేము ఎండు కుట్టి వాడతామన్నా గ్రాస్ వచ్చి సూపర్ నైపియర్ అన్ని సూపర్ నైపియర్లో బుల్లెట్ నైపియర్ అంటే కొన్ని ఉన్నాయి కదా, అవి వేస్తాం అనమాట.
ఓకే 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 అండి, thank you very much అండి. మీ పేరు?
నా పేరు లింగస్వామి అన్న.
లింగస్వామి గారు. ఓకే అండి, thank you అండి, thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.